అందరికీ నమస్కారం. Welcome to RTV. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వాలంటీర్ల పరిస్థితి ఏంటి? వాలంటీర్లకు చంద్రబాబు ప్రభుత్వం శాఖ ఇస్తుందా అంటే అవుననే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏపీలో జగన్ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చిన విషయం తెలిసిందే. ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకాన్ని మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా, అవినీతికి కానీ లంచాలకు కానీ అవకాశం లేకుండా లబ్ధిదారులకు చేరవేసేవారు వాలంటీర్లు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2,50,000 మందికి పైగా వాలంటీర్లు ఉన్నారు. వీరి ద్వారానే వృద్ధులకు పెన్షన్ కానీ రేషన్ ఇంటి దగ్గరే అందేవి. కాగా ఇటీవల ఎన్నికల్లో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, వారికిచ్చే ప్రోత్సాహకాన్ని 10,000కు పెంచుతామని టీడీపీ హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ మధ్య జరిగిన తొలి కేబినెట్ సమావేశంలోనే వాలంటీర్లకు షాక్ ఇచ్చారు చంద్రబాబు. అసలు వాలంటీర్ వ్యవస్థకే ఎసరు పెట్టారు. ఇకపై పెన్షన్ పంపిణీ నుంచి వాలంటీర్లను పక్కన పెట్టేయాలని నిర్ణయించారు. వృద్ధులకు, వికలాంగులకు సచివాలయ సిబ్బందితోనే పెన్షన్ పంపిణీ చేయించాలని నిర్ణయించిన విధంగానే జూలై 1, 2 తేదీల్లో సచివాలయ సిబ్బంది స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఇంటింటికి తిరిగి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను తీసేస్తారన్న ఆందోళన మొదలైంది. అంతేకాకుండా వాలంటీర్లకు ఇచ్చే పేపర్ అలవెన్స్ను కూడా 200 రూపాయలు సైతం రద్దు చేశారు. ఇక ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం అసలు పంచాయతీ వ్యవస్థే ఉండగా వాలంటీర్ సచివాలయ వ్యవస్థ ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చిందని అధికారులను ప్రశ్నించడమే కాకుండా వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఆగాయా అని అన్నారు.
వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు. దాదాపు 6,000 మంది పైచిలుక అధికారులు మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు. వాలంటీర్స్ లేకపోతే ఎక్కడ ఆగింది చెప్పండి ఈ రోజున పెన్షన్స్.
ఇక వాలంటీర్లను పెన్షన్ పంపిణీ నుంచి తొలగించాలన్న చంద్రబాబు సర్కార్ నిర్ణయంపై స్పందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గెలిచిన 3 వారాల్లోనే తన కపట బుద్ధిని బయటపెట్టాడంటూ తీవ్ర స్థాయిలో మండిపడింది. ఎన్నికల్లో ఓట్ల కోసమే జీతం పెంచి వాలంటీర్లు కొనసాగిస్తానని చంద్రబాబు అబద్ధపు హామీలు ఇచ్చాడని, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసే విధంగానే అడుగులు పడుతున్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శించింది. గతంలోనే వాలంటీర్ల వ్యవస్థపై చంద్రబాబు తీవ్ర ఆరోపణలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఎన్నికల ముందు ఇచ్చిన మాట మీద చంద్రబాబు నిలబడతాడో లేకపోతే మాట తప్పడం నా నైజం అని మరోసారి నిరూపించుకుంటాడో మరికొద్ది రోజులు వేచి చూస్తే తేలిపోతుంది.